Hello, next ఏపీలో ఎలక్షన్స్ వస్తున్నాయి కదా, మరి ఏ పార్టీ అధికారంలోకి వస్తుంది అనుకుంటున్నారు?
hello, YCP party.
కానీ jagan మీద ప్రజలు తీవ్రమైన వ్యతిరేకత ఉందంటున్నారు, మరి వైసీపీ వస్తుందని ఎలా అంటున్నారు?
అవన్నీ రూమర్సే. తను ప్రొవైడ్ చేసిన నవరత్నాల బట్టే తను ఏంటో అని అర్థమవుతుంది కదా.
కానీ నవరత్నాలు కూడా కొంతమందికే ఇచ్చారు, అంటే హండ్రెడ్ పర్సెంట్లో just twenty five to thirty percent మాత్రమే అందాయి, రిమైనింగ్ వాళ్ళకి అందట్లేదు అంటున్నారు.
లేదు, నేను ప్రూఫ్గా ఉన్నా. ఎందుకంటే నేను కొన్ని రోజులు వాలంటీర్గానే చేసా అక్కడ. సో నేనున్నప్పుడైతే నా దాంట్లో ఉన్న సిక్స్టీ మెంబర్స్ హౌసెస్ అయితే అందరూ tdp పార్టీ. కానీ నేను ప్రతి ఒక్క పథకము వాళ్ళ ఇంటింటికి తీసుకెళ్ళాము, అన్నిటికీ ప్రొవైడ్ చేసాము.
వారంటీ సంస్థ కానీ jagan గారి మనుషులే అంటున్నారు, jagan గారే సపరేట్ గా వాళ్ళని పెట్టుకున్నారు అని ఒక రూమర్ గానే ఉంది, దాని గురించి ఏమంటారు?
ఆహా లేదండి, మేమైతే ఇంటర్వ్యూ పర్పస్ ద్వారా వెళ్ళిపోయాము.
CHANDRABABU NAIDU గారి గురించి ఏమంటారు? ఈసారి ఆయనే అధికారంలోకి వస్తారని చాలా ధీమాగా చెప్తున్నారు, ఆయనకు తోడుగా PAWAN KALYAN కూడా ఆయనతో కలిశారు కదా, దాని గురించి ఏమంటారు?
అంటే తను ఎలా అంటే తనకు సపోర్ట్ PAWAN KALYAN గారు ఉన్నారు కాబట్టి గెలుస్తా అంటున్నారు. కానీ jagan గారు ఏమంటున్నారు, నేను సింగిల్ గా వస్తా అని చెప్తున్నారు కదా. అక్కడే అర్థమవుతుంది కదా ఎవరు డేర్ అండ్ డాష్ ఉన్నారు.
అంటే రాష్ట్రం అనేది చాలా అభివృద్ధి, అంటే ఆ అభివృద్ధి ఎక్కడా జరగలేదు, రాష్ట్రంలో చాలా అప్పులు ఉన్నాయి, డెవలప్మెంట్ ఏం లేదు కాబట్టి వాళ్ళిద్దరు కలిసి పోటీ చేస్తున్నాం అంటున్నారు. వాళ్ళిద్దరు కలిసి పోటీ చేస్తే ట్వంటీ ఫోర్టీన్లో ఎలా అయితే కలిసి పోటీ చేసి విజయం సాధించారో ఇప్పుడు కూడా విజయం సాధిస్తారనే నమ్మకం ఉందనుకుంటున్నారా?
ఆహా లేదు, అంటే కలిసి చేస్తే వస్తదేమో కానీ సింగిల్ గా చేసి కూడా చూడాలి కదా. అదేందో తనతో కలిసి పాటు jagan వల్ల jagan తో కూడా కలవచ్చు కదా. ఎవరైనా ఒక చోట ఇద్దరు రెండు కలిసి చేస్తే ఎవరైనా విజయం సాధిస్తారు, కానీ సింగిల్ గా ఉండి చేస్తేనే కదా ఏదైనా.
jagan గారి హయాంలో చూసుకుంటే యువతకు అనేది ఉపాధి లేదు. మీరు andra అంటున్నారు కదా, అక్కడ ఉపాధి లేకనే కదా మీరు ఇక్కడ వచ్చినది telangana కి, దాని గురించి ఏమంటారు?
చెప్తా, తను పదవిలోకి వచ్చిన కాంచి అప్పుడు కరోనా అని కొన్ని రోజులు పొలాలు పండక అట్లా నష్టాలు వచ్చాయి. తన సంప తన వచ్చినవి మొత్తం ప్రతి ఒక్కటి దానికి ప్రొవైడ్ చేయడం సరిపోయింది. కానీ ఇంక అందుకని మాకు తన వల్ల ఏ ప్లేస్మెంట్స్ కానీ ఎట్లాంటి విద్యార్థులకు అనేది దొరకల తన నుంచి.
ఇప్పుడు ప్రెసెంట్ andra IT minister చూసుకుంటే ఆ, అమర్నాథ్ గారు అసలు ఒక్క IT అయినా తెచ్చారా ఈ త్రీ ఇయర్స్ లో?
తెలీదు.
ఓకే అండి, మీరైతే మరి రాబోయే ఎన్నికల్లో jagan గారు వస్తారా అంటున్నారు?
అవును.
Okay, thanks.